ధర్మారం మండల కేంద్రంలో టైలర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మేరుకుల వృత్తిదారులను శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మేరుకుల వృత్తిదారుల అధ్యక్షుడు Mamidisetti Srinivas, Lions Club zonal chairman Elagandula Ashok మాట్లాడుతూ ఏళ్ల తరబడి టైలరింగ్ వృత్తిపై ఆధారపడి జీవిస్తున్న టైలర్లను ఆదుకునేందుకు ప్రభుత్వం సబ్సిడీ రుణాలను అందించాలని, మేరుకులస్తుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. మారిన ఫ్యాషన్ ప్రపంచంలో దర్జీల పరిస్థితి దయనీయంగా మారిందని అన్నారు. రెడీమేడ్ రంగం విస్తరించడంతో టైలర్లకు గిరాకులు లేక అవస్థలు పడుతున్నారని అన్నారు.
మేరోళ్ళ యొక్క క్యాస్ట్ని బీసీడీ కింద ఉంచి ఎన్నో ప్రభుత్వ పథకాలలో మేము వెనుకబడిపోతున్నాము. కాబట్టి వెంటనే బీసీడీ నుంచి బీసీఏకు మార్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా. కాబట్టి ప్రభుత్వము, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేరా కులాన్ని గుర్తిస్తూ మేరు ఫెడరేషన్ను కూడా ఇవ్వడము మాకు జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. అలాగే మేరోళ్ళకు సంబంధించినటువంటి కుట్టు పనులు కానీ లేదా వర్క్షాపులు కానీ ఏది ఉన్నా కూడా మరి మేరోళ్ళకే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క మేరు సమస్యలు చాలా ఉన్నాయి. ఒకప్పుడు దర్జీ అనేవాడు దర్జాగా ఉండేవాడు కావచ్చు, కానీ ఇప్పుడు ఈ దర్జీ పని అనేది అందరికీ అందుబాటులో తీసుకురావడం వల్ల ఈ యొక్క కులం మీద, ఈ యొక్క వృత్తి మీద ఆధారపడేటువంటి మేము మేరోళ్ళము మరి మా పరిస్థితి అంతా కూడా రోడ్డున పడినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ప్రభుత్వం వెంటనే మా యొక్క కులాన్ని, మా యొక్క పరిస్థితిని, మా యొక్క సమస్యల్ని గుర్తించి మరి కుట్టు పనికి సంబంధించి కానీ, టైలర్ వర్క్ సంబంధించి కానీ ఏ పనులు ఉన్నా, ఏ టెండర్ ఉన్నా కూడా మేరోళ్ళకే ఇవ్వాలని, మేరోళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలని మేము కోరుకుంటూ.
మా మిత్రులకు అలయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ దర్జీ దినోత్సవం సందర్భంగా దర్జీలందరికీ ప్రపంచ దర్జీ దినోత్సవ శుభాకాంక్షలు. మరియు దర్జీ అనేది వాళ్ళు ఓన్లీ మే మేరు కులస్తులే బట్టలు కుడతారు కాబట్టి వాళ్ళను ఇంకా ఉన్నత స్థాయికి పోవాలని మేము అలయన్స్ క్లబ్ తరఫున కోరుకుంటున్నాము. అలానే మీరు గవర్నమెంట్ కూడా వీళ్ళకు దర్జీలనే ఏదన్నా టెండర్లా ఇవ్వాలని గవర్నమెంట్ గుర్తించేయండి. దర్జీ వాళ్ళకి ఇస్తేనే బాగుంటుందని వాళ్ళు ఒక కుల వృత్తి కొనసాగిస్తున్నారు కులం మీద కాబట్టి ఇతరులను కూడా వాళ్ళ సంఘం తరపున వాళ్ళ మేరు వర్క్ నేర్పించి వాళ్ళను కూడా పైకి తీసుకెళ్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ ఇవ్వాలని కోరు.